మహిళలను గౌరవించని నాయకులకు సమాజంలో స్థానం లేదు. టీడీపీ మహిళా నేతలు బాపట్ల జిల్లా చీరాలలో మహిళలను గౌరవించకపోవడమే కాకుండా వారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సమాజానికి చెడు సందేశం ఇస్తున్న నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి లాంటి నాయకులను ప్రజలు తిరస్కరించాలని తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు పిలుపునిచ్చారు. మంగళవారం చీరాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నెల్లూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆప్కో చైర్మన్ సజ్జా హేమలత మాట్లాడుతూ ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని, తల్లిని చెల్లిని గౌరవించలేని ఒక వ్యక్తి నాయకత్వం వహిస్తున్న పార్టీకి మహిళల గౌరవం ఎలా తెలుస్తుందని అన్నారు. మాజీ శాసనసభ్యులే ఉండి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మహిళల మనోభావాలను గాయపరిచేలా మాట్లాడడం సిగ్గుచేటని, ఒక శాసనసభ్యునిగా పనిచేసి మహిళలంటే గౌరవం లేని ఇలాంటి వ్యక్తులను మహిళలు చిత్కరిస్తారని అన్నారు. మహిళలను గౌరవించడం రాకుండా వారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చట్టసభల్లోకి రావాలనుకునే ప్రసన్నకుమార్ రెడ్డి లాంటి వారు ప్రజాస్వామ్యానికి మచ్చలేని ఇలాంటి వ్యక్తులను జనారణ్యం నుంచి తరిమేయాలని అన్నారు. మహిళల గౌరవానికి భంగం కలిగించే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రజాస్వామ్యంలో నాయకుడిగా ఉండటానికి కనీస గుణాలు లేని ప్రసన్నకుమార్ రెడ్డికి చట్టపరంగా బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కౌన్సిలర్లు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు. సమావేశం చివరిగా ప్రభుత్వాన్ని, శాసన సభాధ్యక్షుని ఈ వ్యవహారంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహిళా నేతలు హెచ్చరించారు.
తల్లిని, సొంత చెల్లిని కూడా లెక్క చేయని జగన్మోహన్ రెడ్డి, ఆయన నాయకత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఈ విధంగా చేయడం అది వారికి సహజమేమో కానీ ఎవ్వరూ కూడా సభ్య సమాజం దీన్ని అసలు ఏ విధంగానూ ఆమోదించట్లేదు. ఈ రోజున ప్రశాంతి రెడ్డి గారి మీద జరిగిన మాటల దాడికి మేమందరం కూడా చాలా చింతిస్తున్నాము. అందరం కూడా దీన్ని ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం. ఇటీవల 2 రోజుల క్రితం కొవ్వూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు దారుణమైన వ్యాఖ్యలు చేశారు. వ్యక్తిగతంగా ఆమెను అనరాని మాటలతో దూషించడం జరిగింది. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. యథా రాజా తథా ప్రజ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మహిళల మీద ఎలాంటి భావంతో ఉన్నారో ఆయన శాసనసభ్యులు కానీ ఆయన పార్టీ నేతలు కూడా అదే విధమైన ధోరణిలో చూపిస్తూ ఉన్నారు. 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2024 వరకు వైసీపీ పాలనలో మహిళలు చాలా ఇబ్బందులు పడ్డారు. అనేక చోట్ల మహిళల మీద దాడులు, అత్యాచారాలు, అనేకమైనటువంటి ఘోరాలు జరిగినాయి.
దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రజలు ఆ పార్టీకి కేవలం 11 సీట్లకి మాత్రమే పరిమితం చేసి బుద్ధి చెప్పినప్పటికీ కూడా వారు ఏం నేర్చుకున్నదేం లేదు ఆ పార్టీ వాళ్ళు అనిపిస్తుంది. ఎంతటి దారుణాలు వీళ్ళు చేశారంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నందమూరి తారక రామారావు గారి తనయ, మరొక ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి అయిన భువనేశ్వరి మీదే అసెంబ్లీ సాక్షిగా చాలా దుర్భాషలాడండి. అవి ఎంత దారుణంగా ఉన్నాయంటే మరి అది విన్న చూసిన మాకందరికీ కూడా కళ్ళంబడి నీళ్ళు వచ్చాయి. ఎంతగా గౌరవించవలసిన మహిళ ఈమె, ఈమెను ఇట్లా ఇంత నీచాతి నీచంగా వీళ్ళు ఏ సంస్కారంతో జీవిస్తున్నారు, వీళ్ళు ఎట్లా బతుకుతున్నారని అనిపించే విధంగా ఆమెని వాళ్ళు కామెంట్స్ చేయడం జరిగింది.